హాయ్ అండి, ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు టమాటాలతోటి ఇలా tomato rice చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. Tomato rice కోసం ముందు ఇక్కడ నేను పావు కిలో టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక 2 టమాటాలు తీసుకొని ఇలా మిక్సీలో వేసుకొని టమాటా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ 4-5 టేబుల్ స్పూన్లు వేసుకొని 4-5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం సాజీరా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్లు కారం వేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువ తినే పనితే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోండి. ఇది మసాలాలన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పావు కిలో టమాటాలకి 2 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని అన్నం ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. టమాటాలు వేగిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని నిదానంగా కలపాలి. మనం బాస్మతి రైస్ ఫాస్ట్ ఫాస్ట్గా కలిపినట్టయితే అన్నం విరిగిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నిదానంగా కలపాలి. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్ తోనే చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం నీట్గా కలిపిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్ అయినా మామూలు రైస్ అయినా కూడా అన్నం వండి కొంచెం చల్లార్చుకొని పక్కన పెట్టేసుకుంటే మనం రైస్ ఇలా కలిపేటప్పుడు మనకు విరిగిపోకుండా వస్తుంది. నార్మల్ రైస్ కన్నా కూడా బాస్మతి రైస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఇలా కలిపేటప్పుడు విరిగిపోతుంది. అన్నం మనం ముందు ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే టమాటా రైస్ ఇలా పొడి పొడిగా వస్తుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. టమాటా రైస్లోకి మనకి ఎలాంటి కర్రీ అవసరం లేదు, జస్ట్ కొంచెం రైతా ఉంటే సరిపోతుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.